దీన్ని ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్ అంటారు. ఈ యంత్రం ఏం చేస్తారంటే గాలి పీల్చుకుంటుంది. పీల్చుకొని గాలిలో నైట్రోజన్, ఆక్సిజన్, వేరే గ్యాసెస్ ఉంటాయి, కార్బన్ డైఆక్సైడ్ ఉంటుంది. గాలిలో 21% ఆక్సిజన్ ఉంటుంది, 78% నైట్రోజన్ ఉంటుంది, 1% ఆక్సిజన్, ఆర్గాన్, వేరే గ్యాసెస్ ఉంటాయి. అయితే ఈ మిషన్లో గాలి గుంజుకుంటుంది. గుంజుకొని నైట్రోజన్, ఆక్సిజన్ ఫిల్టర్ ద్వారా వేరే చేసి నైట్రోజన్ అక్కడ వారేస్తుంది. ఇక్కడ ప్యూర్ ఆక్సిజన్ అంటే 98% ప్యూర్ ఆక్సిజన్ ఈ నాజిల్ నుంచి వెళ్తుంది ఇక్కడ నుంచి. అయితే దీనికి ఈ పైపు అటాచ్ చేసి మాస్క్ పెట్టుకొని పీల్చుకుంటారు. మధ్యలో ఒక హ్యూమిడిఫైయర్ ఉంటుంది. అయితే ఇది ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్ కరెంట్ మీద నడుస్తుంది అనమాట. కరెంట్ పెడితే నడుస్తూనే ఉంటుంది. సిలిండర్ ఏమో ఇప్పుడు సిలిండర్ దొరకలేవు, దొరికినా కూడా అది 1-2 రోజులు ఖతం అయిపోతుంది. ఇది కరెంట్ పెట్టిన రోజు 30 రోజులు కంటిన్యూస్ నడపవచ్చు. ఒక పేషెంట్ అయినా ఇంకో పేషెంట్ నడుస్తూనే ఉండొచ్చు. దీనికి రీఫిల్లింగ్ గీఫిల్లింగ్ ఏముండదు. ఓ ఏడాది, 2 ఏడాది, 2 ఏళ్ళు నడుస్తుంది ఇది. తర్వాత రీఫిల్లింగ్ ఆ కార్ట్రేజ్ మార్చాలి కానీ ఏమవుతుంది. అయితే నేను ఈరోజు నాకు ఇవి జర్మన్ మేడ్ ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్ నేను తీసుకొచ్చినాను. ఒకటి నేను డొనేట్ చేస్తున్నాను యజ్ఞ ఫౌండేషన్ అని. యజ్ఞ ఫౌండేషన్ మా వికారాబాద్ దగ్గర మంచి డాక్టర్లు రాజశేఖర్, ఉజ్వల్ అనే డాక్టర్లు, గోల్డ్ మెడలిస్ట్ డాక్టర్లు, వాళ్ళు దేశ సేవ, సమాజ సేవ చేస్తున్న ఎన్జిఓ పెట్టి, యజ్ఞ అనే ఎన్జిఓ పెట్టి సమాజ సేవ చేస్తున్నారు. వాళ్లకు నేను ఒకటి డొనేట్ చేస్తున్నా. మా కజిన్ సిస్టర్ అనిత కూడా 2 డొనేట్ చేస్తున్నది. మేము రేపు ఇవి 3 పోయి ఇస్తాము. నేను కూడా ప్రయత్నం చేస్తున్నాను ఏంటంటే వికారాబాద్లో, చేవెళ్ళ ఓ 15-20, అక్కడ 15-20, ఇక్కడ 15-20 ఆక్సిజన్ బెడ్లు పెడుతందుకు నేను ప్రయత్నిస్తున్నా.